రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఉదయం నుండి ఈ సమయం వరకు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మంచి ఆరోగ్యమునిచ్చి మా పనులంతటిలో మీరు సహాయకుడిగా ఉండి మమ్మల్ని నడిపించి ఇటు రీతిగా నిన్ను స్తుతించడానికి నీకు వందనములు. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పనులన్నింటినీ ముగించుకొని మేము నిద్రకు సమీపిస్తుండగా, మా పడకలకు మేము వెళ్ళుచుండగా దేవా, ఈ రాత్రి మాకు సుఖనిద్రను అనుగ్రహించండి. నాయనా, మేము అడుగు వాటికంటే అత్యధికంగా మాకు ఇచ్చేటువంటి దేవుడవు. అటు రీతిగా ఈరోజు మా ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానం కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. కనుక మీకు స్తుతులు చెల్లిస్తున్నాము దేవా, మా స్తుతులను మీరు స్వీకరించండి. ఉదయం నుంచి సమయం వరకు నీకు ఇష్టం లేని పనులు మేము చేస్తూ నీ గాయాలను రేపేవారిగా ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించండి. దేవా, మా పాపములను మీరు కడగండి, మమ్మల్ని శుద్ధీకరించండి. దేవా, ఇహలోక మాలిన్యము అంటకుండా మేము జీవించినట్లు నీ మహిమ కవచమును మాకు దయచేయండి. తండ్రి, ఎల్లప్పుడూ మాకు తోడుగా నీడగా ఉంటూ పగలు ఎండ దెబ్బైనను రాత్రి వేళ కలుగు వెన్నెల దెబ్బైనను మాకు తగలకుండా నీ రెక్కల నీడను మమ్మల్ని భద్రపరిచి నిన్ను స్తుతించేటువంటి యొక్క గొప్ప భాగ్యమును మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. తండ్రి, మా తలంపుల ద్వారా, మా చూపు ద్వారా, నడక ద్వారా మేము చేసినటువంటి తప్పిదములను క్షమించండి. మేము ఎవరికైనా హాని కలిగించినట్లయితే, మా మాటల వలన, మా ప్రవర్తన వల్ల ఎవరైనా గాయపడినట్లయితే మమ్మల్ని క్షమించండి. మాకు వచ్చినటువంటి ప్రభా అనేక విపత్కరమైన పరిస్థితుల నుండి, మా ఎదురుగా వచ్చినటువంటి శత్రువుల నుండి మేము మమ్మల్ని విడిపించినందుకే స్తుతులు స్తోత్రములు. తండ్రి, ఈ దినమంతటి యందు మీరు మాకు చూపిన కృపను బట్టి మరొక్కసారి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రార్థన ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించి తిరిగి మరలా ఉదయం లేచి నిన్ను స్తుతించే భాగ్యమును మాకు దయచేయండి. మా గృహము చుట్టూ, మా చుట్టూ మీ దేవదూతలను కావలిగా ఉంచి నీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకుని నీ పని కొరకే మమ్మల్ని వాడుకొని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.